హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి సో ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో అయితే ఉన్నాయండి. Rankats సారీస్ అనమాట. డోలా మీద Rankats డిజైన్స్ అయితే వస్తాయి. ఇవన్నీ కూడా సో స్మాల్ డిఫెక్ట్ సారీస్ అండి. నైంటీ నైన్ పర్సెంట్ అయితే డిఫెక్ట్ ఉండదు. ఏదైనా ఇన్ కేసు ఒకటి అర మరక కానీ, వీవింగ్ డిఫెక్ట్ కానీ అలాంటివి ఏదైనా ఒకటి అర వచ్చినా కానీ అడ్జస్ట్ అవుతా అనుకున్న వాళ్ళు తీసుకోండి. సో కలెక్షన్ అయితే సూపర్ ఉంది. ఈక్వల్ టు మీకు ఫ్రెష్ లాగానే వస్తాయి, అందులో అయితే నో డౌట్ అనమాట. ప్రైస్ రేంజ్ అయితే చాలా రీజనబుల్కి అయితే వచ్చాయండి. ఇదేమో బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి ఇలా బార్డర్ పార్ట్ అయితే వస్తుంది. సో శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ఎయిటీన్ డబల్ నైన్కే మనకి Rankats శారీస్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. సో మరొక డిజైన్ కాంబినేషన్ కూడా చూడొచ్చండి. ఇలా వస్తుంది ఇంకొక డిజైన్ వచ్చేసి. ఇది ఓవరాల్గా మనకి శారీ డిజైన్ అంతా కూడా వీవింగ్ కాన్సెప్ట్ అండి. మీకు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, వెయిట్ కూడా ఏముండదు, లైట్ వెయిట్లోనే వస్తాయి శారీస్. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధమైన పళ్ళు అయితే ఇచ్చాడు దీనిలో వచ్చేసి. అండ్ బ్లౌజెస్ కూడా వస్తాయండి, ప్రతి దానికి కూడా బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. Just only eighteen double nine మాత్రమే శారీ కాస్ట్. మరొకటి మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చిందండి. ఇలా ఉంటుంది శారీ అయితే, అల్టిమేట్ ఉందండి, ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ లెవెల్ అయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు just only eighteen double nine. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు, షిప్పింగ్ ఎక్స్ట్రా. అలాగే మరొకటి వైట్ అండి, off white combination, full trend అవుతున్నటువంటి డిజైన్. ఇది పళ్ళు వస్తుంది. అలాగే బ్లౌజ్ చూసుకున్నట్లయితే మీకు ఇదిగోండి ఈ మోడల్లో మనకి బ్లౌజ్ ఇస్తాడు ఈ శారీకి. శారీ అదర్వైజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ఇది టోటల్ శారీ వచ్చేసి మీకు, ఓకేనా. సో ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి వీటి. నెక్స్ట్ వన్ అండి, మరొకటి మస్టర్డ్ ఎల్లోలోనే కొంచెం లైట్ కలరే వస్తుంది, మరి డార్క్ అయితే ఏం రాదు. సో ఇది ఒక డిజైన్ కాంబినేషన్లో అయితే ఉందండి ఈ శారీ వచ్చేసి. మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ అండ్ లైట్ వెయిటే వస్తాయి. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అయితే. అండ్ ఇదేమో పళ్ళు ఇస్తాడండి. ఇందులో వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్, అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. Just only eighteen double nine అండి sari cost plus shipping extra. మరొక కాంబినేషన్ అండి, ఇలా వస్తుంది మ్యాంగో డిజైన్ కాన్సెప్ట్లో మనకి శారీ అయితే ఓవరాల్గా ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది టోటల్ ఎంటైర్ లుక్ వచ్చేసి అల్టిమేట్ ఉన్నాయి శారీస్. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బార్డర్ వస్తుంది, ఓకేనా. Eighteen double nine plus shipping. Shipping దగ్గర మీరు ఆలోచించుకున్నారంటే ఈ ప్రైస్కి ఈ శారీస్ అయితే మిస్ అయిపోతారండి. షిప్పింగ్ డెఫినెట్గా పే చేయాల్సిందేనండి, ఎక్స్ట్రా పే చేయాల్సిందే షిప్పింగ్ ఛార్జెస్. నెక్స్ట్ అండి మరొకటి మెహందీ గ్రీన్ అండి, సూపర్ ఉంది శారీ అయితే, చాలా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా వస్తుంది. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్, ఈ విధమైన పళ్ళు అయితే ఇస్తున్నాడు. దీనిలో కూడా మీకు బ్లౌజ్ వచ్చేసి, సో బ్లౌజ్ చాలా బాగా ఇచ్చాడండి ఈ శారీకి. చూడండి ఎంత బాగా ఇచ్చాడో. ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఎయిటీన్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్ వచ్చేసి మీకు.
నెక్స్ట్ వన్ అండి, గ్రే కలర్ కాంబినేషన్ అండి. సో డిజైన్ అయితే చూడండి, ఈ డిజైన్లో ఇందాక ఎల్లో షేడ్లో వచ్చింది, ఇది గ్రేయిష్ కలర్ కాంబినేషన్ అనమాట. సూపర్ ఉన్నాయి శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్. హ్యాండ్కి వచ్చేసి ఇలా బోర్డర్ అయితే ఇస్తాడు. టోటల్ శారీ లుక్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. Just only eighteen double nine అండి. సో మరొక శారీ అండి, మస్టర్డ్ ఎల్లోలో ఇంకొక డిజైన్ కాన్సెప్ట్ అయితే చూడొచ్చు. ఇలా వస్తుందండి శారీ అంతా. డిజైన్స్ అయితే ఒక్కదాన్ని మించింది ఒకటండి, అల్టిమేట్ ఉన్నాయి. అండ్ దీనికి తగ్గట్టుగా బ్లౌజెస్ అయితే ఇంకా హైలైట్ ఇచ్చాడు ఈ శారీస్కి. ఇదిగోండి బ్లౌజ్ అనేది మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. Just only eighteen double nine plus shipping extra. And next అండి, వైట్ వైట్ కాంబినేషన్లో ఇలా బొమ్మల డిజైను పైన వచ్చేసి కింద బార్డర్లో వచ్చేసి ఈ డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. సో సూపర్ ఉంది శారీ. అండ్ ఇది కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజు. ఈ కాంబినేషన్లో బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బార్డర్ ఇస్తున్నాడు. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. Eighteen double nine plus shipping extra. And next one అండి, మరొక డిఫరెంట్ డిజైను. సో ఇలా వస్తుంది బ్లూ కలర్ కాంబినేషన్లో శారీ. సో ఈ విధంగా అయితే వస్తుంది. ఇది పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలాగా. ఓకే, పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బ్లౌజు. రిమైనింగ్ శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. Just only eighteen double nine plus shipping extra. Next one అండి, ఆఫ్ వైట్లోనే ఈ డిజైన్ కూడా చూడండి. ఈ డిజైన్ చాలా బాగుంటుంది, వేర్ చేస్తే మాత్రం సూపర్ వస్తుంది. కొంచెం ఫినిషింగ్ చేయించుకోండి వచ్చిన తర్వాత. బట్ శారీస్ రేంజ్ అయితే మాత్రం సో మీరు నాలుగు వేలు ఐదు వేలు పెట్టిన క్వాలిటీయే వస్తుందండి. ఇవన్నీ కూడా కొంచెం అక్కడ వైట్ కాబట్టి కొంచెం మరక అనేది ఉంది చూసారు కదా. సో అదే అనమాట ఇందులో వచ్చేసి. అదర్వైజ్ రిమైనింగ్ శారీ బ్లౌజ్ చూపిస్తా, ఇది చూపించు. ఇదిగోండి బ్లౌజ్ మంచి రెడ్ కలరు, అసలు ఎంత బాగుందోనబ్బా బ్లౌజ్ కూడా, దానికి తగ్గట్టుగా బ్లౌజ్ కాంబినేషన్ కూడా. సో చాలా అట్రాక్షన్గా అయితే బ్లౌజ్ అయితే ఉంది చూడండి. ఎక్స్ట్రాడినరీ శారీ అండి. Just only eighteen double nine plus shipping అయితే ఎక్స్ట్రా. షిప్పింగ్ చెప్పలేదు అనొద్దు, షిప్పింగ్ పే చేస్తేనే ప్యాక్ అయితే పంపిస్తామండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి. సో పింకిష్ రెడ్ వస్తుందండి కలర్ వచ్చేసి, కొంచెం పింక్ రెడ్ మిక్సప్ లాగా ఉంది కలరు. అండ్ ఇలా మ్యాంగో డిజైన్ వస్తుంది, హైలైట్ ఉంది శారీ. ఇది పళ్ళు కాంబినేషన్ అయితే వస్తుందండి. అలాగే దీనిలో కూడా మీకు బ్లౌజ్ వచ్చేసి చూసుకున్నట్లయితే ఇదిగోండి ఈ విధంగా వస్తుంది బ్లౌజ్. ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు, హ్యాండ్కి వచ్చేసి ఇలా బోర్డర్ పార్ట్ అయితే వస్తుందండి. ఎయిటీన్ డబల్ నైన్ అండి plus shipping extra. Next one అండి, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఈ విధంగా ఉంటుంది. పైన బోర్డర్ ఇది అండ్ కింద బోర్డర్ వచ్చేసి మనకి ఈ మోడల్ అయితే వస్తుంది. సో చక్కగా తీసుకోండి, మిస్టేక్స్ అయితే ninety nine point nine percent అయితే ఉండవండి. ఒకటి అర మరక వచ్చింది మీకు చూపించాను ఒక్క వైట్ శారీలోనే. సో రిమైనింగ్ శారీస్ అన్నీ కూడా ఈక్వల్ టు ఫ్రెష్ లాగానే వస్తాయి, కాకపోతే కొంచెం నలుగుతాయి మన దగ్గర శారీస్. వచ్చిన తర్వాత క్లీన్గా చక్కగా నీట్గా ఐరన్ చేసుకోండి, ఇంకా అంతకు మించి మీకు ఏం అవసరం లేదు, డ్రై వాష్ కానీ ఇవేం అవసరం లేదనమాట వీటికి. ఇది బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. జస్ట్ ఓన్లీ ఎయిటీన్ డబల్ నైన్కి ఇంత మంచి శారీస్ కలెక్షన్ అయితే వచ్చేస్తున్నాయి మీకు. అలాగే మరొకటి అండి, సో కొంచెం లైట్ కలర్ కాంబినేషన్ డిజైన్ వచ్చేసి ఈ డిజైన్లో మనకి యాష్ కలర్ వచ్చింది, బట్ ఇంకో కలర్ కూడా వచ్చింది లైట్ ఎల్లో కలర్లో.
అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా బ్లౌజ్ అయితే ఇస్తాడు ఈ శారీకి. ఇది శారీ లుక్ వచ్చేసి just only eighteen double nine అండి శారీ ప్రైస్. మరొక డిజైన్ అండి. సో ఇలా లైట్ కలరే వస్తుంది మేడం, మరీ డార్క్ అయితే ఏముండదు. ఇలా ఉంటుంది డిజైన్. ఇదంతా కూడా వీవింగ్ కాన్సెప్ట్ అండి. బ్యాక్ సైడ్ చూపిస్తాను, మళ్ళీ ప్రింటా ఏంటా అని అడుగుతూ ఉంటున్నారు. వీవింగ్, ఈ డిజైన్ అంతా కూడా వీవింగ్లోనే వస్తుంది మీకు. ఓకే, అండ్ ఇదేమో పళ్ళు ఇలా వస్తుందండి. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది, ఇలా వస్తుంది blouse. Just only eighteen double nine plus shipping అండి. ఓకేనా మ్యామ్? మరొక శారీ అండి. ఆఫ్ వైట్లోనే మనకి డిజైన్ అయితే ఈ విధంగా వస్తుందండి. ఇలా ఉంటుంది శారీ అయితే సూపర్బ్ ఇలా ఉంది. మొత్తం weaving concept, off white combination, పళ్ళు, శారీ అంతా ఇలానే వచ్చేస్తుందండి మీకు. శారీ టోటల్గా వచ్చేసి మనకి ఇదే కాంబినేషన్లో ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ బుటీస్ వస్తాయి బ్లౌజ్ అంతా కూడా. అండ్ హ్యాండ్కి వచ్చేసి ఇలా బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. Just only eighteen double nine plus shipping extra. Next one అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. సో ఈ విధంగా ఉంటుంది శారీ అంతా. డిజైన్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది. ఒక టైప్ ఆఫ్ గ్రీన్ వస్తుంది, కలర్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. ఓకే, ఇది పళ్ళు ఇస్తాడు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్కి బార్డర్ వస్తుందండి. Just only eighteen double nine అండి శారీ కాస్ట్, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే మరొక శారీ అండి. ఇది కూడా మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ సూపర్ ఉంది. ఆఫ్ వైట్లో బార్డర్ అయితే సింపుల్గా చిన్న border concept, sari off white వస్తుంది, ప్లెయిన్ కాన్సెప్ట్. ఎంత బాగున్నాయండి శారీస్ అయితే. ఇది పళ్ళు ఇస్తున్నాడండి, హైలైట్ అనమాట. బ్లౌజ్ అయితే ఎక్స్పెషల్లీ ఇంకా చెప్పనవసరంలా. ఇదిగోండి ప్యూర్ బెనారసీ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డర్ ఇస్తున్నాడు. Just only eighteen double nine plus shipping extra అండి. మంచి మంచి శారీస్ కలెక్షన్ మిస్ అవ్వకుండా తీసేసుకోండి.